గూడూరులో సెకండ్ వార్డ్ మున్సిపల్ స్కూల్లో మరి ఈ దినము మరి ఎంతో శుభదినంగా మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే మా పాఠశాలను దర్శించడానికి విచ్చేసినటువంటి మరి కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. మరి గూడూరు పట్టణంలో ఎన్నో సేవా సంస్థలు ఉంటున్నాయి, చాలా సంస్థలు ఉంటున్నాయి. చాలా సంస్థలు చాలా రకాలుగా అనేక పాఠశాలలకు సేవలు అందిస్తూ ఉంటున్నాయి. కానీ ఈ కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ గత కొద్ది రోజులుగా వెలుగులోకి వచ్చింది. మేము కూడా చాలాసార్లు ఈ యొక్క ట్రస్ట్ గురించి మేము విన్నాము. మరి ముఖ్యంగా శ్రీనివాసులు గారు ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్లో చేరి మరి ఎంతోమంది పేదలకు, మరి వెనుకబడిన వర్గాల వారికి సేవ చేయాలనే దృక్పథంతో తనకున్నటువంటి దానిలో ఎంతో ఆసక్తికరంగా ఈ యొక్క కార్యక్రమాలు జరిపిస్తున్నారు. మరి అలాంటి మంచి మనసు వారికి కలిగించినటువంటి దేవునికి కూడా మేము దాన్ని బట్టి దేవుని కూడా మేము సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పైన బ్యానర్లో రాసింది మానవ సేవే మాధవ సేవ అని. కానీ మనం చేసేటువంటి పనులు మన మనుషులకు, పిల్లలకైతేనేమి, ఎవరికైతేనేమి సేవ చేస్తే మనం ఎవరికి చేసినట్టు? దేవునికి చేసినట్టుగా గుర్తు అనమాట. కాబట్టి వారికి కలిగిన దాంట్లో వారు కొంచెం వెచ్చించి మరి పిల్లలందరికీ మరి ఇలాంటి స్కూల్స్కి వెళ్ళి వాళ్ళు దర్శించి వాళ్ళకి ఏం అవసరమో, ఏం కావాలో కనుక్కొని ఈ విధంగా సంస్థలు ఇంకా కొంతమంది మెంబర్స్ని అందరినీ కూడా చేర్చుకొని ఈ యొక్క సంస్థను నడిపిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా చక్కగా ఈ కార్యక్రమాల్లో వారు నిర్వర్తిస్తూ మరి ఈ యొక్క సంస్థలో ముందుండి ఇంకా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిపించాలని కూడా మేము కోరుతూ ఉన్నాము. మరి గతంలో నేను ఎస్ఎంజీ స్కూల్లో నేను పనిచేసేదాన్ని. మరి ఎస్ఎంజీ స్కూల్లో కూడా వారంలో నాలుగైదు రోజులు మేము ఈ సేవా కార్యక్రమాల ద్వారా పిల్లలకు అనేక రకాలుగా మేము అందిస్తూ వచ్చాము. మరి గూడూరు, స్థానిక గూడూరులో మరి సేట్లు, ధార్మిక చంద్ర సేటు గారు అయితే మా స్కూల్ని దాతృత్వం దత్తత తీసుకున్నారనమాట. తీసుకొని ఎన్ని ఏమి కావాలన్నా, పిల్లలకి ఏమి ఇవ్వాలన్నా ఆయన ముందుకొచ్చి చేసేవాళ్ళు. మరి అదే రీతిగా ప్రభుత్వము మాకు ఈ పిల్లలకి ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఎన్నో ప్రోత్సాహకాలు ఇస్తున్నారు, బ్యాగులు ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు.
మరి వాటితో పాటు మరి ఈ పలకలు లాంటివి, నోట్ బుక్స్ లాంటివి ఇవన్నీ కూడా మన ప్రభుత్వం ఇవ్వదు కదా. మరి ఇవి మనకు అవసరం. ఈ పలకలు అనేటివి, బలపాలు, ఈ యొక్క క్రేయాన్స్, నోట్ బుక్స్ అనేటివి మన ప్రభుత్వం ఇవ్వదు కాబట్టి మరి వీరు పెద్ద మనసు చేసుకొని మరి మన ఈ పాఠశాలకు ఇవి అవసరమైన గుర్తించారు. మరి వారికి మరొకసారి మా యొక్క పాఠశాల తరఫున, మా పాఠశాల యొక్క సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మీరు మాలాంటి పాఠశాలలు ఇంకా ఎన్ని ఉన్నాయో వాటిని సందర్శించి వారికి ఏది అవసరమో కనుక్కొని మీరు చేయగలరని మేము ఆశిస్తున్నాం.
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గుంటూరులో ఉన్న సీతమ్మ స్కూల్ గవర్నమెంట్ పుస్తకాల పంపిణీ జరుగుతుంది. మా ట్రస్ట్ సభ్యుల సహకారంతో ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని, ప్రజా ప్రయోజనాల కొరకు ఉపయోగపడాలని మా ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మేము ఇంకా ఎన్నో ముందుకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ట్రస్ట్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని, నలుగురికి ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ప్రజా ప్రయోజనాల కొరకు ఈ ట్రస్ట్ని అందరికీ ఉపయోగపడేటట్టు మాకు అందరికి సహకరించినందుకు మీకు ధన్యవాదాలు, టీచర్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు సహకరిస్తున్న ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.